Ongole MP Magunta Srinivasulu Reddy office వద్ద అనుచరుల హడావిడి ఇవాళ కూడా కొనసాగుతోంది. మాగుంటకు టికెట్ లేదని వైసీపీ అధిష్టానం తేల్చి చెప్పడంతో ఆయన్ని పరామర్శించేందుకు పలు నియోజకవర్గాల నుంచి కార్యకర్తలు, అనుచరులు వస్తున్నారు. మాగుంట విడివిడిగా ముఖ్య అనుచరులతో సమాలోచనలు జరిపారు. మాగుంట కార్యాలయానికి చీరాల ఎమ్మెల్యే కరణం బలరాం కూడా వచ్చి కలిశారు. కాసేపు కరణం బలరాంతో చర్చించారు మాగుంట. అయితే మాగుంట కరణం భేటీలకు రాజకీయ ప్రాధాన్యత లేదని ఆయన ముఖ్య అనుచరులు చెబుతున్నారు. టీడీపీ నేతలతో మాగుంట టచ్లోనే ఉన్నారని ప్రచారం జరుగుతోంది. మాగుంట కార్యాలయం నుంచి మా ప్రతినిధి సురేష్ మరిన్ని వివరాలు అందిస్తారు.
ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి కార్యాలయం దగ్గర ఆయన అభిమానుల తాకిడి ఎక్కువైంది. ఇటీవల కాలంలో ఒంగోలు వైసీపీ ఎంపీగా ఆయన సీటు ఖరారు కాలేదన్న వార్తల నేపథ్యంలో ఆయన్ను పరామర్శించేందుకు జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆయన అభిమానులు పెద్ద ఎత్తున ఆయన కార్యాలయం వద్దకు చేరుకుంటున్నారు. నిన్నటి నుంచి ఒంగోలులో ఆయన కార్యకర్తలతో పాటు ఆయన అభిమానులకు అందుబాటులో ఉన్న నేపథ్యంలో దాదాపు నిన్నటి నుంచి ఆయనకు జిల్లా వ్యాప్తంగా పలు నియోజకవర్గాల్లో ఉన్న వైసీపీ కార్యకర్తలు, అదేవిధంగా ఆయనకు సంబంధించిన వ్యక్తిగత కుటుంబ అభిమానులు కూడా పెద్ద ఎత్తున మాగుంట కార్యాలయం దగ్గరకు చేరుకొని ఆయన్ను పరామర్శిస్తున్నారు. అంటే భవిష్యత్తు కార్యాచరణ, మాగుంట భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుందనే అంశాలపై కూడా కీలకంగా చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. ఎవరైతే మాగుంట శ్రీనివాసులు రెడ్డికి ముఖ్య అనుచరులుగా ఉన్నారో వాళ్ళు నిన్నటి నుంచి ఆయనతో సమాలోచనలు జరుపుతున్నట్లుగా సమాచారం. పూర్తి స్థాయిలో పలు నియోజకవర్గాలకు సంబంధించిన వైసీపీ కార్యకర్తలను ఆయన విడివిడిగా వ్యక్తిగతంగా పిలిపించుకొని సమాలోచనలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అంటే వైసీపీలో కొనసాగాల లేదా ఏదైనా పార్టీ మారితే ఎలా పరిస్థితి ఉండబోతుందనే అంశాలపై వ్యక్తిగతంగా వారి నుంచి వారి అభిప్రాయాలను ఆయన తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. మొత్తం మీద నిన్నటి నుంచి మాత్రం మాగుంట కార్యాలయం మాత్రం అభిమానుల తాకిడితో రద్దీగా మారిందని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఐప్యాక్ ప్రతినిధి బృందం మాగుంటతో, అదేవిధంగా బాలినేని శ్రీనివాసరెడ్డికి సంబంధించి పూర్తిస్థాయిలో విజయవాడలో ఆయనతో ప్రత్యేకంగా భేటీ కావటం, ఆయనకు సీటు ఖరారు కానుందని ముందుగా వార్తలు వెలువడ్డాయి. అయితే ఒక రోజు కూడా గడవక ముందే ఆయన సీటు విషయంలో స్పష్టత ఇవ్వలేమని బాలినేనికి వర్తమానం పంపిన నేపథ్యంలో అటు జిల్లాలో ఏర్పడ్డ రాజకీయ అనిశ్చితి, మరోవైపు మాగుంట సీటు విషయంలో ఏర్పడ్డ అనిశ్చితి కారణంగా 3 రోజుల పాటు విజయవాడలోనే మకాం వేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా తిరిగి హైదరాబాద్కు పయనమయ్యారు. మాగుంట సీటు విషయంలో బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా గట్టి పట్టుదలతో ఉన్నారు. ఆయనకు సీటు కేటాయించాలని మాత్రం అటు వైసీపీ అధిష్టానంతో పాటు వైసీపీ కీలక నేతలకు కూడా ఆయన సూచనలు చేసిన పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో మాగుంట ఒంగోలు ఎంపీగా పోటీ చేయాలని మాత్రం బాలినేని శ్రీనివాసరెడ్డి భావిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా వైసీపీ అధిష్టానం నుంచి మాత్రం సానుకూల స్పందన రాకపోవడంతో ఆయన భవిష్యత్తు కార్యాచరణపై మాత్రం ప్రస్తుతం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. జిల్లాకు సంబంధించి అటు వైసీపీ అధిష్టానం ఎంపీ సీటు విషయంలో ఖరారు చేసిన నేపథ్యంలో ఆయన అనంతరం మాగుంట భవిష్యత్తు కార్యాచరణ ఏంటనేది మాత్రం బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు బాలినేని శ్రీనివాసరెడ్డి ఖచ్చితంగా మాగుంట మాగుంట శ్రీనివాసరెడ్డికి ఒంగోలు సీటు ఇవ్వాలని పట్టుదలతో ఉన్న నేపథ్యంలో ఏదైనా దీనికి సంబంధించి వైసీపీ అధిష్టానం మరేదైనా నిర్ణయం తీసుకుంటుందా అనేది కూడా తెలియాల్సి ఉంది. అయితే తిరుపతి జిల్లా చంద్రగిరికి చెందిన ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఒంగోలులో పోటీ చేసేందుకు ఆసక్తిగా ఉన్నారు. ఇదే విషయంలో బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా కలిశారనే వార్తలు వెలువడుతున్నాయి. అయితే దీనికి సంబంధించి సీఎం జగన్ సీటు ఖరారు చేయాలి కానీ తాను చేయలేనని మాత్రం బాలినేని ఆయనకి స్పష్టం చేశారు. మొత్తం మీద ఇటు జిల్లా వ్యాప్తంగా మాగుంట వ్యవహారం మాత్రం వైసీపీ వర్గాలతో పాటు రాజకీయ వర్గాల్లో కూడా హాట్ టాపిక్గా మారింది. మాగుంట భవితవ్యం తేలిన అనంతరం అటు వైసీపీతో పాటు తెలుగుదేశం పార్టీలో కూడా పూర్తిగా రాజకీయ సమీకరణాలు మారిపోయే అవకాశం కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం ఒంగోలు ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ నారాజు సురేష్.